మా ప్రియతమ నాయకుడు, దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, 2024 సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ పసుపులేటి NSK Naidu, TDP young professions AP and TNSF నాయకుడు.
నర్సుల సేవలు వెలకట్టలేనివని గెస్ట్ ఆఫ్ ఆనర్గా విచ్చేసిన అంబికా రాజా పేర్కొన్నారు. ఇన్నర్ వీల్ క్లబ్ నర్సెస్ డేని పురస్కరించుకొని inner wheel club of Eluru ఆధ్వర్యంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో శత వసంతాల ఉత్సవాల్లో భాగంగా ఏలూరులోని గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న 100 మంది నర్సులకు ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్స్ ఇంటర్నేషనల్ ట్రెజరర్ సరితా లునాని, club president PS Lakshmi, secretary G Achyuta, project chairman Jhansi, PDC P Subbalakshmi, club ప్రెసిడెంట్లు, క్లబ్ మెంబర్స్లు పాల్గొన్నారు.
నా పేరు సరిత లునాని. నేను ఇన్నర్ వీల్కి ఇంటర్నేషనల్ ట్రెజరర్. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకటి, రెండు, మూడు కాదు, 100 నర్సెస్కి ఇవాళ సన్మానం చేస్తున్నాను. ఎందుకంటే మా సంస్థ ఇన్నర్ వీల్ 100 ఇయర్స్ కంప్లీట్ చేస్తుంది 10th జనవరిని. ఆ సందర్భంగా 100 నర్సెస్కి ఫెలిసిటేషన్ జరుగుతుంది. నర్సెస్కి నేను ఒక వేరే పేరు పెట్టాను, అమ్మ. అమ్మలాగా వాళ్ళు కూడా మా అందరినీ చాలా వాలంటరీగా కేర్ తీసుకుంటారు. అమ్మ అంటే she has to do it, is compulsory. They are the actual warriors.
ఒక్కొక్క సమయం కోవిడ్ కానీ ఎయిడ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా దూరంగా అయిపోతారు, కానీ వాళ్ళు ఎప్పుడూ మా దగ్గరే ఉంటారు. మా కోరిక ఏంటి, పబ్లిక్కి ఏం చెప్పాలంటే డాక్టర్స్కి మన ధన్యవాదాలు 100 టైమ్స్ చెప్తాం. కనీసం ఒక్కసారి నర్సెస్కి కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోతే వాళ్ళ చేతి పట్టుకొని ఒక్కసారి thank you చెప్పండి. That is enough for them. They are doing voluntary service. When you do for one person, you are called a hero. But when you do service for strangers and in hundreds, you are called a warrior. And today, 100 warriors are being felicitated. అందరికీ నా సెల్యూటేషన్స్, ధన్యవాదాలు. Thank you very much.
చాలా గర్వంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం. ఎందుకంటే ఈ ఇన్నర్ వీల్ సంస్థని ఒక నర్సు స్థాపించింది. 100 సంవత్సరాలు ఒక నర్సు స్థాపించిన సంస్థ అంతర్జాతీయంగా 120 దేశాల్లో ఈ సంస్థ ఉంది అంటే చాలా గర్వంగా ఉంది. 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ ఏలూరు 100 మంది గవర్నమెంట్ హాస్పిటల్ నర్సుల్ని సన్మానించుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన నర్సులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఇంటర్నేషనల్ ట్రెజరర్ సరిత గారికి మరియు మా గెస్ట్ ఆఫ్ ఆనర్ అంబికా రాజా గారికి మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా పీడీసీ సుబ్బలక్ష్మి గారికి, అలాగే ప్రాజెక్ట్ చైర్మన్ మా ఝాన్సీ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మా క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ప్రత్యేక ధన్యవాదాలు మా ప్రెస్ కవరేజ్ ఇన్ఛార్జి సావిత్రి గారికి, అలాగే అండ్ ఇవాళ ప్రేయర్ అది పాడినటువంటి గంగాభవాని గారికి, అలాగే సెక్రటరీ మా క్లబ్ సెక్రటరీ గుడిమెట్ల అచ్చిత గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా క్లబ్ మెంబర్ అయినటువంటి ఎంటీవీ తెలుగు కూరల లక్ష్మి గారికి మరియు విచ్చేసినటువంటి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి పత్రిక వీడియో ప్రతినిధులందరికీ మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు. మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.